హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ విష్ణవే నమః. మనం ఇప్పుడు 61, 62 శ్లోకాలండి. సుధన్వా ఖండపరశుః దారుణో ద్రవిణప్రదః దివసృక్సర్వదృగ్వ్యాసో వాచస్పతి అయోనిజః. ఇదొక శ్లోకం అండి. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృత్ శమశాంతో నిష్ఠాశాంతి పరాయణ. ఈ రెండిట్లకి చక్కగా విడదీసి అర్థం చెప్పుకుందామండి మనం ఇప్పుడు. సుధన్వ కదండి, మొట్టమొదటి మా నామం సుధన్వ అంటే చక్కటైన ధనుసు కలిగిన వాడు. అంటే ఇంకా మనం చెప్పుకోవాలి మంచిదైన ఇంద్రియాదిమయమైన శృంగరచితమైన విల్లు కలవాడు. మనకి అమృతం కోసం దేవతలకి అసురులకి యుద్ధం కలిగిందిటండి. అప్పుడు అసుర సంహారార్థమై మంచి ధనస్సును ధరించిన వాడు అని ఒక అర్థం అండి సుధన్వ అంటే. ఇక్కడ మంచి ధనస్సు కలిగిన వాడిని ముందే చెప్పుకున్నాం కదా. ధనువులు అంటే హృదయం నుంచి శిరస్సుకు పోయే రక్తనాళాలని అలా చెప్తారు ధనువులు అని. కాబట్టి ఆ యోగ స్థితిలో ఆ సహస్రార భేదనం ద్వారా తెరుచుకుని ఈ ధనువులు తెరుచుకుంటాయి కాబట్టి సుధన్వ అని కూడా చెప్తున్నాడు. సుధ అంటే అమృతం అనే ఒక అర్థం, అమృతమును వర్షించుకాడు కనుక సుధన్వ అని ఒక నామం చెప్తున్నారు. ఇదండి ఆ పరమాత్మకు సుధన్వ నామానికి మూడు రకాల అర్థాలు చెప్పారు. ఇంకా ఖండ పరసుహు అంటే శత్రువులను ఖండించేటటువంటి పరసు అంటే గొడ్డలేనండి. ఇందాక పరశురామ అవతారం గురించి చెప్పుకున్నాం కదా. ఖండ పరసుహు అంటే ఒకరి చేత ఖండితము కాని పరసు గొడ్డలు కలిగిన వాడు అని అర్థం కూడా చెప్తున్నాం. కాబట్టి రుద్ర సంబంధమైన యుద్ధంలో ఆ పరసు అంటే ఆ గండ్రగొడ్డల్ని ఖండించిన వాడు అని చెప్తున్నారు. తర్వాత పరశురాముని యొక్క గండ్రగొడ్డలి అఖండ పరాక్రమం, విష్ణుధనస్సుతో ఖండించువాడు కాన కరస పండు అయ్యాడు. కరస ఖండ ఖండ పరసుహు అయ్యాడు. ఇలా పదవిభాగం వేరుగా చేస్తే సుధన్వా ప్లస్ అఖండ పరసుహు అనగా ధనస్సును అలా పరశువును ధరించి ఉన్నవాడు అంటే అఖండంగా అంతా జయించినవాడు అంటే పరశురాముడు అనే అర్థం ఆ పరమాత్మకి ఇక్కడ ఖండ ఖండ పరసుహు అనే నామంలో చెప్పారండి. తర్వాత తర్వాత నామం దారుణ అంటే సన్మార్గం అతిక్రమించి, సన్మార్గంలో సరిగ్గా నడవక దాన్ని అతిక్రమించి పక్కదారిలో పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళని దారుణంగా సృష్టిస్తాడు, భయంకరుడంగా శిక్షిస్తాడని అర్థమే ఇక్కడ దారుణ అనే దానికి అర్థం అన్నమాట. ఒకవేళ బాహ్య శత్రువులు అవనివ్వండి, అంతఃశత్రువులు అవండి, ఆ ఖండిస్తాడు కనుక ఆ శత్రు భయంకరుడు అని చెప్పడమే దారుణ అని అర్థం అండి. అలాగే భగవద్గీతలో చెప్పాడండి, దుర్మార్గుల్ని శిక్షిస్తాడు అని చెప్పేసి. ఆ దుర్మార్గులు ఏదో దయ అనేది ఆయనకు ఉండదు, యముడు ఎలా దండిస్తాడో అలా దండిస్తాడటండి ఆ పరమాత్మ. అందుకని దారుణ అని దండో దమయితాం అస్మి అని భగవద్గీతలో చెప్పాడండి. మరి అందుకని ఈ నామం ఆయనకి చక్కగా దారుణ అని చెప్పారు ఇక్కడ. తర్వాత ద్రవిణ ప్రదహ, ధనం అండి. ద్రవిణం అంటే ప్రదాహ, ప్రద అంటే ఇవ్వడమేనండి, దా అంటే ఇవ్వడం, ప్రదహ అంటే కూడా ఇవ్వడమే. కాబట్టి భక్తులు కోరిన ధనాన్ని ఇచ్చేవాడు అని చెప్పి దీనికి అర్థం వస్తుందండి. అంటే ధనము వలె అతి శ్లాఘ్యములను సమస్త శాస్త్రములు కూడా ఆయనని ఆయన ఏమిచ్చాడు? శాస్త్రములును వాని అర్థాలని ఈ జనాలకు ఇచ్చినవాడు కనుక అది కూడా ఆ శాస్త్రాలు కూడా ద్రవిణంతో సమానమైనవి, గొప్పవి కనుక ద్రవిణ ప్రద అని ఒక అర్థం చెప్పారు. ఇంకా అది కాకుండా ద్రవిణం అంటే సంపద అని చెప్పుకున్నాం కదా, సంపదలు ఇచ్చేవాడు, ధనవంతుడు అని చెప్పుకున్నాం కనుక ద్రవిణం ఇచ్చేవాడు అని చెప్పడంలో ధనవంతుడు కదండి మరి. కాబట్టి కుబేరుడు ఇస్తాడని చెప్తూ ఉంటాం కదా మామూలుగా మనం, ఆ కుబేరుడు కూడా ఇచ్చే ఆయన ఈయనే కనుక ఇక్కడ ద్రవిణ ప్రద అని చెప్పాడు. ఇంకొక రకంగా చెప్పాలి, ఎలా అంటే ఆరోగ్యం కూడా మనకి ధనమే కదండి. ఆరోగ్యాన్ని ఇస్తాడు ఈయనే, సంపదలు ఇస్తాడు, ఈ అన్ని శాస్త్రాలులోనూ ఆయన మనకి అన్ని చక్కగా తెలియజేస్తాడు కాబట్టి ఆయన ద్రవిణ ప్రద అని నామంలో చెప్పారు. దివసృక్ ఆకాశాన్ని అంటున్నాడు, దేవలోకాలను దాటి ఆకాశాన్ని అంటున్నాడని ఈ దివసృక్ అని అర్థం. తర్వాత పరమపదం అయింది. ఆ తత్వరహస్యం ఏమిటంటే ఆ పరవిద్య చేత మాత్రం ఆయన్ని తెలుసుకోగలం, సృష్టించగలం. అది అనగా పరమార్థం ఆయనేనని తెలుసుకోవడం ఈ నామానికి అర్థం చెప్తున్నారు. ఇంకా దేవం అనగా స్వర్గం అని చెప్పాం కదండి ఇప్పుడైనా, స్వర్గంకైనా ఇంకా శిరస్సుతో తాకిన బ్రహ్మాండ విగ్రహుడు అని చెప్పడం విరాట్ పురుషుడు అని ఈ నామానికి ఒక అర్థం చెప్పుకుంటున్నారండి. తర్వాత సర్వదృక్, ఇది కూడా చాలాసార్లు వచ్చిన నామమేనండి, ఇంకా వచ్చినవే వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే సర్వజ్ఞులైన వాడికి విస్తారంగా అంతా తెలియజేసిన వాడు కనుక సర్వదృక్, అంతా చూడగలడం అని ముందు అర్థం అండి. అంతా తాను చక్కగా చూడగలిగిన వాడు, అంతా చూడగలడు, అన్ని చోట్ల చూడగలడు. విశ్వదుక్కు సర్వదృక్ అంటే చక్కటి దృక్కు కలిగిన వాడైనా, అంతయు చక్కగా చూడగలిగిన వాడు అని అర్థం అని చెప్తుంది అసలు అర్థం. అంటే వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు ఇలా విభజించి అన్నీ వ్యాఖ్యానించి ఇందులో అయినా సరే ఈయన సర్వదృక్ శబ్దాన్ని వ్యాఖ్యానించి ఏం చెప్తున్నారంటే ఆ సహస్రాలలో ఉండే పురుషుడే ఆ అన్ని చోట్ల చాలా శిరస్సులు కళ్ళు ఉన్నాయని చెప్పుకోవడం మూలాన్ని ఆయన అన్నిటినీ చూడగలిగిన వాడు. అంటే దృక్ అంటే ఇక్కడ చూపులాగే కిరణం అనే అర్థం కూడా ఉంది. తన కిరణాల చేత అంతటా వ్యాపించి ఉన్నవాడు అనే అర్థం కూడా సూర్య భగవానుడి పరంగా కూడా చెప్పుకోవచ్చు అని మనం చెప్పుకున్నాం. తర్వాత వ్యాస ఇప్పుడు ప్రతిరోజు పొద్దున్నే చెప్పుకుంటున్నాం కాబట్టి అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, వ్యాస మహాముని చెప్పినట్టుగా వ్యాసాయ విష్ణు రూపాయ అని చెప్పాం కదా, ఆయన విష్ణువే ఆయన అని చెప్పుకుంటున్నాం కదండి. అలా కూడా మనం ఈ నామానికి వ్యాస అని ఒక అర్థం చెప్పుకోకు. అలా కాకుండా యుగానుసారంగా మందమతులు అంత పూర్తిగా తెలుసుకోవాలని లేని వాళ్ళు ఉంటారు కదా, ఈ మనుష్యులు మనమే. కాబట్టి వాళ్ళ క్షేమం కోసమని ఈ వేదాలను తెలియజేసి దాన్ని విభజించి ఇచ్చాడు కనుక ఆ వ్యాస మహర్షి వేదవ్యాసుడు అయ్యాడు కదా. మునులందులో ఆ వ్యాస మహర్షి వేదాలని నాలుగు రకాలుగా విడదీసి మన అందరి కోసం మనకి ఇచ్చాడు కదా, మనం మందమతులమని. అందుకని ఆయన వేదవ్యాసుడు అయ్యాడు. ముందు వేదవ్యాసుడు కాదు, ఆయన వ్యాస మహర్షే ముందు. ఆ వేదవ్యాసుడు అలా అయ్యాడు. ఇక్కడ మనం మొదట చెప్పుకునే శ్లోకంలో ఏం చెప్తున్నాం, వ్యాస మహర్షి విష్ణు భగవానుడు అవతారం అని, విష్ణువే వ్యాస మహర్షిగా అవతరించాడని చెప్పుకుంటున్నాం. శ్లోకానికి అర్థం ముందు ఆయన తలుచుకుంటున్నాం కనుక అదేనండి ఇక్కడ వ్యాస అనే నామానికి అది చెప్పడం. అలాగే భగవద్గీతలో కూడా చెప్తాడండి, మనం తర్వాత చెప్పుకుందాం. తర్వాత వాచస్పతి అంటే సకల విద్యలకు పతి అయినవాడు. ఈ మహాభారతం పంచమ వేదం అది రచించిన వాడు కూడా వ్యాసుడేను, అది మనకు తెలుసుకోవాలండి, మర్చిపోకూడదు మనం. వాక్కులకు అధిపతి అంటే ఛందస్సు, గణాలు అవన్నిటికీ అధినాయకుడు అంటే ఇక్కడ వాచస్పతి అని చెప్పడం. అంటే గణనాథుడు గణపతి అని అర్థం కూడా వస్తుందన్నమాట. ఇంకా బ్రహ్మణస్పతి అని చెప్పడంలో గణపతి రుక్కులు చెప్పబడిన వాడే వాచస్పతి. వాచస్పతి అనగా బృహస్పతి లేక బుద్ధిమంతుడు, బుద్ధికుశలుడు అనే అర్థాలు కూడా ఉన్నాయండి. వాచస్పతి దారదీహ అని మరో చోట విష్ణు సహస్రనామంలోనూ వ్యాఖ్యానించడం మనం తెలుస్తూ ఉంటుంది మనకి. వాచ అంటే వాక్కులు అనగా వేదాలు, అధిపతి అంటే వేద పురుషుడు కనుక ఈ పరమాత్మకు చెప్పారు ఈ నామం అని మనకు అర్థమవుతుందండి. వాక్కులు అనగా ఛందస్సులు, వేదమంత్రాలు, అదే అక్షరములు, వీటన్నిటికీ అధిపతి కావున ఛందోగణములకు అధిపతి, సరస్వతికి భర్త అయిన బ్రహ్మ అని కూడా ఒక అర్థం చెప్పచ్చండి. అక్కడ మనకు వాచస్పతికి అర్థం చెప్పుకోవడం అయిందండి. తర్వాత అయోనిజ అంటే ఆయన అయోనిజుడు అంటే ఏ తల్లి గర్భం నుంచి మనకలా జన్మించి వచ్చిన వాడు కాడు కనుక అయోనిజ అని చెప్పబడతారు ఇక్కడ. సారస్వత రూపంలో భగవంతుని అది ఆయనకి ఆయన అయోనిజుడు అని చెప్పబడుతున్నాడు. ఆయన ఎవరి వల్ల పుట్టినవాడు కాదు, స్వయంభూ అని చెప్పి స్వయంభూ నామానికి అర్థం చెప్పుకున్నప్పుడు కూడా ఈయన ఎవరి నుంచి ఉద్భవించలేదని చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ జీవులందరూ కూడా ఈ సృష్టి కదండి, ఆ సృష్టి బీజాలుగా ముందు బ్రహ్మ గర్భంలో జరుగుతోంది ఇదంతా. ఆ బ్రహ్మ ఈ యావత్తు సృష్టిని సృష్టిస్తున్నాడు కనుక ఆ బ్రహ్మ ఈ సృష్టికి యోని. ఆ తర్వాత ఆ భగవానుడు ఎవరు కూడా ఆది, అంతకన్నా ఆది అంటే మొదట లేరు, ఆయన కన్నా ముందు కనుక ఆయన ఎవరికీ పుట్టలేదు కనుక అయోనిజ అని ఈ నామంలో చెప్పబడ్డాడు అని చెప్పారండి. తర్వాత శ్లోకానికి వెడదాం. త్రిసామ సామగసామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృత్ శమశాంతో నిష్ఠాశాంతి పరాయణ. త్రిసామ దేవవ్రత గీతములైన మూడు సామముల చేత గానం చేయబడుతూ ఉంటాడు. అలాంటి వాడు కనుక త్రిసామ అని చెప్పారు. తర్వాత త్రీణి సామాని యస్య సహ త్రిసామ, బృహత్ రథంతరం వామదేవ్యం అని మూడు సామాలు ఉన్నాయటండి. వాళ్ళు దాని చేత ఈయన గానం చేయబడుతూ ఉంటాడట. కాబట్టి వేదంలో అతి పవిత్రమైన ఈ మూడు మంత్రాలు లేక సామములు అని చెప్పబడుతున్నాయి కదా, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఆ ప్రత్యేకించి విష్ణు భగవానుడికి పరంగా ఆయన పరంగానే చెప్పబడినవి అవి. అంటే బృహత్సామం, రథాంతర సామం, పవమాన సూక్తం అని మూడు చెప్తున్నారు. ఈ సామవేద మంత్రాలు ఉద్గాత్రం చేత మూడు స్వరములుగా ఉంటాయటండి. అవి ఎలాగా? ఉదాత్తం, అనుదాత్తం, స్వరితము. అనుస్వార ప్రస్తారము చేత గానము చేయబడు ఆ పరమాత్మే త్రిసాముడు. అంటే ఇప్పుడు వేద మంత్రాలు చదివేటప్పుడు ఆ శృతి, ఆ ఉచ్చారణ, ఆ ధ్వని మనకి తెలుస్తూ ఉంటుంది, మనం వింటూ ఉంటాం కదా. ఇప్పుడు మనకి ఈ ఫోన్లు వచ్చాక కూడా మనం చక్కగా వింటున్నాం అది పెట్టుకొని. కాబట్టి మీరు ఈ మూడు కొంచెం అర్థం చేసుకుంటే తెలుస్తాయి అన్నమాట. కాబట్టి సామవేద ధ్వని శ్రీమాన్ జగర్జ పరిగర్గ గర్గర అని చెప్తున్నారు. అంటే సామవేద ధ్వనితో యజ్ఞవరాహమూర్తిగా మూడు సార్లు గర్జించి త్రిసామ స్వరూపుడై మధ్యాహ్న సూర్యుని రూపమున అవతరించి ఉన్నాడని తాత్పర్యం అన్నమాట. ఇది కూడా భాగవతంలో చెప్పారటండి ఈ నామానికి అర్థం కాని త్రిసామ అనే నామానికి. ఇంకా సామగః, సామగాయతీతి సామగః వేదానాం సేవ సామవేదోస్మని భగవద్గీతలో చెప్పాడు. సామగానము చేయువాడు సామగుడు అవుతాడు. అంటే తాను కూడా పరమానంద భరితమైన అనుభవం చేత కలిగిన ప్రీతిచే సామగానములను గానం చేస్తూ ఉండేవాడు కనుక సామగః అని చెప్పారు. సామవేదాంత వర్తి అని అర్థం అనమాట. అనగా సామవేదంలో చెప్పబడుతున్న ఆ సంగీత స్వరూపుడైన వాడు కాబట్టి ఇక్కడ సామము అనబడి వేదమంత్రాల్లో ఉండేవాడు అని కూడా చెప్పబడడం వల్ల ఈ విష్ణుమూర్తికి సామవేద ప్రియము, వేదానాం సామవేదోస్మి అని చెప్పాడని ఇప్పుడే భగవద్గీత వాచకం మనం ప్రమాణం అని చెప్తున్నాం కనుక ఆ సామగహ నామం ఇక్కడ ఆ విష్ణు సహస్రంలో ఒక నామంగా చెప్పబడ్డాడు ఆయన. సామహ సామవేద స్వరూపుడు. స్వగాయకానాం పాపం స్యతి నాశయతి ఇది సామ అంటే తన్ను గానం చేయే వాళ్ళ పాపాలను పోగొట్టేవాడు అని దీనికి అర్థం అండి. అంటే సామములు అనబడే రుక్కులు అంటే వేదమంత్రాల్లో ఆ స్వరూపంలో శబ్దబ్రహ్మ ఆయన ఈ సామాలను గానం చేసేవారిని తరిస్తాడు, వాళ్ళ పాపాలను పోగొట్టని ఈ నామానికి సామహ నామానికి అర్థం చెప్పారండి. ఇంకా నిర్వాణ అంటే సర్వదుఃఖములకు ఉపశమనం, అదే పరమానంద స్వరూపం, అదే నిర్వాణం. సర్వదుఃఖములను ఉపశమింపచేయడం పరమానంద స్వరూపమే అయిన లక్షణం అన్నమాట. పాపములను తొలగించి పరమగతి ఇచ్చేవాడు కనుక నిర్వాణ స్వరూపుడు అని చెప్పబడుతున్నాడు. అంటే మోక్షం తర్వాత సమస్త కర్మలు మనకి క్షయమైపోయి జన్మలను ఎత్తే అవసరం మనకు ఉండదు కనుక అది ఆఖరి దశ అని మనం తెలుసుకుంటాం. అదే ఆఖరి దశ మనకి. కాబట్టి ఆత్మకు విశ్రాంతి ఇచ్చేసారు. ఇంకా విశ్రాంతి దొరికేసినప్పుడు అన్నింటి నుంచి పూర్తిగా నిర్వర్తించబడింది అది. అంటే ఆసక్తి తీసేసారు, ఇంకా ఏమీ లేదు, అనాసక్త దశ అనమాట. అదే మోక్ష దశ అని చెప్పడం ఈ నామంలో నిర్వాణం అని చెప్పడం అనమాట. ఈ పాదం చాలాసార్లు వింటూ ఉంటారు మీరు. తర్వాత ఇక్కడ నామం నిర్వాణం అని చెప్పిన తర్వాత భేషజం అని ఇంకో నామం చెప్పారు. సంసార రోగస్యాస్ ఔషధం భేషజం. ఈ సంసారం అనే రోగానికి ఔషధమైన వాడు అని అర్థం అండి దీనికి. దేవాహ దేవర్ష యశ్చైవ యం విదుహు దుఃఖ భేషజం అంటే ఈ సంసారం అనే వ్యాధికి పరమ ఔషధ రూపమైన వాడు కనుక భేషజం అని చెప్పబడుతున్నాడు అని. అని అంటే భేషజం అంటే అర్థం ఏమిటనుకుంటున్నారు? వైద్యం అనమాట. ఈ సంసారం అనే జాడ్యానికి వైద్యం చేసి ముక్తినిస్తాడు కనుక ఈ భేషజం అనే నామంలో నారాయణుడు చెప్పబడ్డాడు. ఇంకా భిషక్ అంటే ఇంకా సంసార రోగాలకి విడుదల కలిగించి ఆ పరవిద్య ఏదైతే ఉందో ఆ గీత ఎందు చెప్పబడినట్టు భిషక్ అంటే వైద్యుడు అన్న అర్థం దీనికి చెప్పబడుతుంది అనమాట. భిషక్ అంటే వైద్యుడు. ఈ సంసారం అనే మన రోగానికి చికిత్స చేసే వైద్యుడు అని చెప్పడమే ఇక్కడ భిషక్. అర్థమైందండి? భిషక్ అంటే వైద్యుడు. భగవానుడు క్షీరసముద్ర మదన సమయంలో ఆ ధన్వంతరి రూపంలో అవతరించాడు కదండి. అదే ఇక్కడ దేవతా వైద్యుడు అనమాట. దేవత అందరికీ వైద్యుడు, అది ధన్వంతరి అని చెప్పడమే. ఆయన రూపం కూడా ఇక్కడ భిషక్, ఈ పరమాత్మ రూపం, ఈ నారాయణ రూపం చెప్పడంగా భిషక్ అని చెప్పారు. సన్యాసకృత్ అంటే మోక్షములకై సన్యాసాశ్రమం, ఆ నాలుగో ఆశ్రమం, అది మూడాశ్రమంలో అయిపోయిన తర్వాత నాలుగోదని అది ఏర్పరిచిన వాడు కనుక సన్యాసకృత్ అని చెప్పారు. అంటే విషయమునందు వైరాగ్యం కలగడం, నాది అను అభిమానం పోవడం, ఆ తర్వాత సాత్విక సాత్విక భరన్యాసం సన్యాసం అంటారు. దానినే రజస్తమస్సులను ఛేదిస్తాడు. కాబట్టి వాళ్ళను అంతా భరించే పురుషుడు కనుక తన భారం తనమే పెట్టుకుంటాడు కనుక వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా అని చెప్పబడుతున్నాయి కనుక వేదాంతాన్ని విభజించి ఎరిగి తాను దానిచే పరమార్థమును నిశ్చయించేవాడు కనుక ఇక్కడ సన్యాసకృత్ అని చెప్పాడనమాట. అంటే సత్ అంటే ఆ పరబ్రహ్మం అని చెప్పుకుంటున్నాం. గాయత్రి మంత్రం చెప్పుకుంటే ఓం తత్ సత్ అని కదా చెప్పుకుంటాం, అది దానికి అర్థం సత్ అనే దానికి. అలాగే బ్రహ్మమునందు న్యాసం చేయడం సమస్త కర్మలకు సన్యాస మగుగాన ఆ భగవదర్పణ బుద్ధితో మనం ఏదైతే నిస్వార్థ కర్మను చేస్తున్నామో అది నైష్కర్మ్య సిద్ధికి దారితీస్తుంది కనుక అప్పుడు మన కర్మలను పరిత్యాగం చేయడమే సన్యాసం అనబడుతుందని భగవద్గీతలో దీనికి బాగా ఒక అధ్యాయం అంతా చెప్పారండి. కర్మ సన్యాస కర్మఫల సన్యాస యోగం అంది. అది కనుక ఇక్కడ సన్యాసకృతకని అర్థమండి. శమః అంటే సన్యాసాశ్రమం కలగవాడికి ముఖ్యంగా జ్ఞాన సాధన అయిన శమమును చెప్పినవాడు కనుక శమః అని ఆ నామం ఆయనకి. కాబట్టి ఇప్పుడు ఏమిటి, ఆయన ఏం చేస్తాడు? సర్వభూతాల్ని కూడా శమింపజేస్తాడు కనుక శమః అయ్యాడు. పరమార్థ సాధనకై ఇచ్చు మనకి పరమార్థ సాధనకి మనకి ముందు కోరిక ఉంటారు కదండి, ఇచ్ఛ. తర్వాత మనకు భయం ఉంటుంది, మనం పొందగలమో చేయగలమో లేమో, ఇలాంటివి ఎన్నో రకాల భయాలు మనకి. ఆ భయం, కోపం మొన్నగా అలాంటివన్నిటి వాటిని కూడా అణచివేస్తాడండి. అలాంటి ఉపాయం ఆయనే మనకు ఉపదేశిస్తాడు. ఎలాగా శమాన్ని మనం పొందాలో మనకు ఆయనే చూపిస్తాడు. అందుకనే శమదమాది గుణముల చేత ఇంద్రియాల్ని, ఆ జ్ఞానేంద్రియాల్ని కూడా శమింప చేసుకోవాలి సాధన చేత విశేషం చేత సిద్ధిస్తుందని చెప్పడమే ఈ శమహానామానికి అర్థం అండి. అదే పరమాత్మకి శమహానామం. ఇంకా శాంత, శాంతస్వరూపుడు ఆయన, ఆయన స్వరూపమే శాంతం అన్నమాట. ఇక్కడ సకల విద్యలకు నివృత్తిభూతుడు కావున శాంతి స్వరూపుడు అని చెప్తున్నారు. ఇక్కడ సముద్రం అనే అపార మహిమ కలిగి ఉన్నాడు. అలలు లేకుండా చక్కగా స్తబ్దంగా ఉన్న సముద్రంలా ఉన్నాడు. కొంచెమైనా అహంకారం లేకుండా ఉండడమే శాంతం. అదే శాంతుడై ఉన్నాడు. శాంతాకారం అని చెప్పుకున్నాం కదండి మనం. చక్కగా అర్థం చేసుకోండి మీరు, దానికి అర్థం అవుతుంది. సమస్త కర్మలు జన్మలు తొలగిన వాడికి కలిగే విశ్రాంతి కాబట్టి అక్కడ ఇందాక చెప్పుకున్నాం కదా, సన్యాసకృత్ శమశాంత అనే మూడు నామాలకి కూడా సామూహికంగా ఆ తాత్పర్యం సిద్ధించడమే ఈ పరమాత్మకి ఈ నామంతో పూర్తవుతోంది. నిష్ఠ అంటే ఇంకేం నిష్ఠ కలిగింది? ప్రళయకాలంలో సకల భూతాలను తనలో లీనం చేసుకోవడమే నిష్ఠగా కలిగిన వాడు కనుక నిష్ఠ. విరక్తులైన మహనీయుల హృదయంలో స్థిరంగా ఉంటాడు కనుక ఆ స్థలమును పొంది ఉన్నవాడు కనుక నిష్ఠాపరుడు అయిన నియమముగా ఆచరించే నిష్ఠ అనబడుతుంది. ఏదైనా ఒక పని మనం నిష్ఠగా చేయడం అంటే ఏమిటండి? ఒక నియమం తప్పకుండా చేయడం, అదే నియమమే తపస్సు. ఆ తపస్సు శబ్దమే ఈ నియమముల చేత తపస్సు అనే పదం నిర్దేశింపబడుతోంది కనుక ఆత్మయందు నిష్ఠ కలిగి తపస్సు చేయడమే ఇక్కడ నిష్ఠ అనే నామంలో ఆ పరమాత్మ కూడా మనకు తెలియజేస్తున్నాడు. అట్లే ఈ జగత్తు ప్రళయమందు లీనమైనప్పుడు ఆత్మకు పరమైన పరంగా ఉన్నటువంటి ఆ పరమాత్మయందు నివిష్టమగు ఆ పరమగమ్యం పరమాత్ముడే కనుక నిశ్చయముగా జగత్స్వరూపుడికి ఆ నిష్ఠాస్వరూపుడు అని ముందు చెప్పుకున్న అర్థానికి సరిపోతుందండి. నిష్ఠ అంటే ప్రళయమందు సకల భూతాలని తనలో నీలం చేసుకునే నిష్ఠ కలిగిన వాడు అని చెప్పాను కదా, దానికి సరిపోతుంది. తర్వాత నామం శాంతి. విషయ సుఖాలందు సంగమం లేక ఎవడైతే ఉంటాడో వాడు శాంతుడు కదండి. పరమయోగులైన వాళ్ళు ఏం చేస్తారు? పరాసమాధి అందు అనుభవిస్తున్నప్పుడు తనకి తాను తనకే తెలుస్తుంది ఆ అనుభవం, ఎవరికీ తెలియదు. ఎవరు అనుభవిస్తే వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి అనుభవం తనని తాను మైమర్చిపోయినట్లు ఉంటారు వాళ్ళు. అదే శాంతం అనమాట. ఇక్కడ శాంతి అన్నాము. అలాంటిది ఇచ్చేవాడు కనుక శాంతి. ఇంకా జన్మలు కర్మలు పూర్తిగా శమించిపోతాయి. అప్పుడు పరమ విశ్రాంతే శాంతి అనబడుతోందని చెప్తున్నారు. అర్థమైందా? తర్వాత పరాయణ అంటే పరాయణం పరం ఉత్కృష్ట అయనం స్థానం పునరావృత్తి శంకారహితమితి పరాయణం. అంటే మరల పుట్టట అనే భయం లేదు. ఏ స్థానానికి పెడితే తిరిగి మళ్ళీ పుట్టమో అటువంటి స్థానం అయిన వాడు ఆయన కనుక పరాయణ అని చెప్పబడ్డారు ఇక్కడ. అంటే సమాధిస్థులైన యోగులకు వెంటనే మోక్షం ఇచ్చి ఆ పరమభక్తిని తానే అనుగ్రహించే ఉపాయమై ఉన్నాడు కనుక ఆయనే దిక్కని మనం అన్ని రకాలుగా చెప్పుకోవడమే పరాయణ అంటాం అన్నమాట. అంటే మమకారం తొలగినవాడు, శాంతుడు, నా యందు పరమభక్తి పొందిన వారికి నేను ఆ శాంతిని ఇస్తానని చెప్పడమే ఇక్కడ పరాయణ అన్నాము. అంటే ఒకదానికన్నా ఒకటి పైన ఉంది, అదే పరాయణం అనబడుతోంది అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. ఇక్కడ మన శరీరపరంగా చెప్పినప్పుడు కూడా ఇంద్రియం కన్నా, ఇంద్రియాలన్నిటికన్నా మనస్సు పరమైంది, మనస్సు కన్నా బుద్ధిపరమైంది, బుద్ధి కన్నా పరమైంది ఆత్మ. కాన ఈ సమస్త సృష్టికి కూడా పరమైన వాడు ఆ పరమాత్మ. అక్కడ ఆత్మ, ఇక్కడ పరమాత్మ, ఆయనే పరాయణుడు అనబడుతున్నాడు. అదనమాట అండి. ఇది దీనికి కూడా భగవద్గీతలో శ్లోకం ఉందండి, తర్వాత చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు.